Chinni Kathalu Cheppanaకి స్వాగతం. తల్లి మనసు ఒక అందమైన చిన్న కథ. ఒక ఊరిలో శాంత తన ఇద్దరు పిల్లలు రవి, రాణితో నివసిస్తుంది. ఒంటరిగా ఉన్న శాంత తన ఇద్దరు పిల్లల్ని తనకున్న చిన్న పొలంలో పనిచేస్తూ వాళ్ళిద్దరిని కష్టపడి చదివిస్తుంది. శాంత పొలంలో కష్టపడి పనిచేస్తూ ఇద్దరు పిల్లల్ని బాగా చదివించి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నది శాంత ధ్యేయం. శాంత ఇంటి పని చేసి పొలం పనులు చేస్తూ పిల్లలిద్దరినీ దగ్గరుండి స్కూళ్ళకి దిగబెట్టేది. తమ కోసం అంత కష్టపడి పనిచేస్తున్న తమ తల్లిని చూసి ఆ చిన్న హృదయాలు బాధపడేవి. అన్న చెల్లెలు ఇద్దరూ కూడా బాగా కష్టపడి చదివి మంచి ఉద్యోగాలు వచ్చిన తర్వాత తమ తల్లిని చక్కగా కష్టపడకుండా చూసుకుందామని ఒకరికొకరు చెప్పుకునేవారు. ఒకసారి పెద్ద పండగ రోజు ఆ ఊర్లో అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. శాంత తగినంతలో రవికి, రాణికి కొత్త బట్టలు కొని చక్కగా వాళ్ళకి ఇష్టమైన స్వీట్లు తయారు చేసి ఇచ్చింది. తల్లి తమకు మాత్రం బట్టలు కొని తను కొనుక్కోలేదని గ్రహించారు పిల్లలిద్దరూ. మీ ఇద్దరి సంతోషమే నాకు ముఖ్యమని చెప్పి శాంత వాళ్ళిద్దరికీ సర్ది చెప్పింది. ఒకరోజు వర్షంలో కూడా పొలంలో పనిచేసి వచ్చిన శాంతకి అనారోగ్యం చేసింది. తల్లి అనారోగ్యంతో కూడా పొలం పనికి వెళ్ళడం చూసి రవి బాధపడ్డాడు. రాణి కన్నా వయసులో కొద్దిగా పెద్దవాడైన రవి తల్లి శాంతతో చెప్పాడు, నేనిక చదవనమ్మా, నేను కూడా నీతో పాటు పొలంకి వచ్చి నీకు సాయం చేస్తాను అని అన్నాడు. ఆ మాటలకు శాంత బాధపడి రవితో అంది, నువ్వు చిన్న పిల్లవాడివి, ఈ కష్టాలు ఎప్పుడు ఇలా ఉండవు, ఆరోగ్యం ఈరోజు కాకపోతే రేపు బాగుపడుతుంది, నువ్వు మాత్రం చదువు ఆపకూడదు. మీ అన్న చెల్లెలు ఇద్దరు చక్కగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించి చక్కగా సంతోషంగా ఉండాలన్నది నా కోరిక, నువ్వు నాకు మాట ఇవ్వు అని శాంత రవితో ఒట్టేయించుకుంది ఆ రోజు. ఆ రోజు నుంచి మరింత కష్టపడి చదవసాగారు రవి, రాణి. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ రవి, రాణి చదువులు పూర్తి చేసి పెద్ద చదువులకు వెళ్ళి అలాగే మంచి ఉద్యోగాలు సంపాదించారు. రవి, రాణిలకి మంచి ఉద్యోగాలు వచ్చాయి. శాంతకళ నెరవేరింది. తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు పిల్లలు. ఎప్పుడైనా తల్లిదండ్రులు తమ బాధ్యత సరిగా నిర్వర్తించాలి. అలాగే పిల్లలు కూడా తమ కర్తవ్యము సరిగా నెరవేర్చుకుంటే ఆ కుటుంబంలో సంతోషము ఉంటుంది. క్రమశిక్షణతో కూడిన ఏ పనైనా కూడా ఆ కుటుంబానికే కాకుండా దేశానికి, ప్రపంచానికి కూడా మంచిది. ఇలాంటి చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.